నమస్కారం. ఇది ఈరోజు జరిగిన అత్యంత విషాదకరమైన వార్త. అహ్మదాబాద్లో భారీ విమాన ప్రమాదం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే కుప్పకూలింది. ఈ ఘటనలో 200 మందికి పైగా ప్రయాణికులు మృత్యువాత పడ్డారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఈరోజు జూన్ 12, 2025 మధ్యాహ్నం సరిగ్గా 1:38 గంటలకు ఎయిర్ ఇండియాకు చెందిన AI171 boeing 787 dreamliner విమానం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి లండన్కు బయలుదేరింది. విమానం గాల్లోకి లేచిన కొద్దిసేపటికే, అంటే సుమారు 625 అడుగుల ఎత్తుకు చేరుకున్నాక పైలట్ విమానంపై నియంత్రణ కోల్పోయారు. ప్రమాదాన్ని పసిగట్టిన పైలట్ "మేడే, మేడే" అంటూ ఎమర్జెన్సీ కాల్ చేశారు. కానీ క్షణాల్లోనే ఆ విమానం అహ్మదాబాద్లోని మేఘాని నగర్ ప్రాంతంలో ఉన్న బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై భీకర శబ్దంతో కుప్పకూలింది. ప్రమాద సమయంలో విమానంలో మొత్తం 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బందితో కలిపి 242 మంది ఉన్నారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఈ దుర్ఘటనలో 204 మంది మరణించినట్లు అధికారులు ధృవీకరించారు. మరో 41 మంది తీవ్ర గాయాలతో ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. విమానం హాస్టల్ భవనంపై పడటంతో అక్కడ ఉన్న పలువురు మెడికల్ విద్యార్థులు కూడా దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. దీంతో భూమిపై కూడా ప్రాణనష్టం సంభవించింది. ఇంతటి ఘోర ప్రమాదంలో సీట్ 11Aలో కూర్చున్న 38 ఏళ్ల బ్రిటిష్ ప్రయాణికుడు ఒక్కడే ప్రాణాలతో బయటపడటం ఒక అద్భుతంగా భావిస్తున్నారు. అతడిని రెస్క్యూ సిబ్బంది సురక్షితంగా కాపాడి ఆస్పత్రికి తరలించారు. విమానం ఢీకొన్న వెంటనే హాస్టల్ భవనంలో భారీగా మంటలు చెలరేగాయి. ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ, దుమ్ముతో నిండిపోయింది. సమాచారం అందిన వెంటనే ఆర్మీ, సిఆర్పీఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. సహాయక చర్యలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఈ ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది మాటల కందని హృదయ విదారక ఘటన అని ట్వీట్ చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఈ ప్రమాదం కారణంగా అహ్మదాబాద్ విమానాశ్రయంలో విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
ప్రపంచవ్యాప్తంగా ఈ వార్త తెలియడంతో బోయింగ్ కంపెనీ షేర్లు కూడా పడిపోయాయి. 2011లో సేవలు ప్రారంభించిన బోయింగ్ 787 డ్రీమ్లైనర్కు ఇదే తొలి ఘోర ప్రమాదం కావటం గమనార్హం. ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేసేందుకు DGCA, NTSB, FAA సంస్థలతో ఒక సంయుక్త దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. దర్యాప్తునకు పూర్తిగా సహకరిస్తామని బోయింగ్ సంస్థ ప్రకటించింది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం దేశవ్యాప్తంగా తీవ్ర విషాదాన్ని నింపింది. మృతుల కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.